దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల విద్యార్థులు బ్యూటీ అండ్ వెల్నెస్లో జిల్లా స్థాయి స్కిల్ కాంపిటీషన్లో ప్రథమ స్థానం పొందారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన పద్మస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చుండూరు భాస్కర్రావు సహకారంతో విద్యార్థులకు సోమవారం టేబుల్ ల్యాంప్స్ను అందజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి చేతుల మీదుగా ఐదుగురు విద్యార్థులకు బహుమతులను పంపిణీ చేశారు. అదేవిధంగా ఆరుగురు ఉపాధ్యాయులకు ల్యాంప్స్ను అందించారు. ఈ సందర్భంగా హెచ్ఎం శోభాదేవి మాట్లాడారు.
కాంపిటీషన్స్లో భాగంగా బ్యూటీ అండ్ వెల్నెస్లో ఆ వొకేషనల్ ట్రేడ్లో జిల్లాలో మొదటి స్థానాన్ని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల విద్యార్థులు సాధించారు. వారికి గోల్డ్ మెడల్ మరియు పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వబడ్డాయి. ఈ విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ పాఠశాల యొక్క వెల్ విషర్ అయినటువంటి పద్మాస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ చుండూరు భాస్కర్ రావు గారు విద్యార్థులకు మరియు ఉపాధ్యాయునికి టేబుల్ ల్యాంప్స్ని పంపించారు. వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలని తెలియజేస్తూ ఉన్నాము. Thank you, thank you very much.
కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపు ధరలపై తీసుకున్న నిర్ణయం ప్రజలకు మేలు కలిగించే చర్య అయినప్పటికీ ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంలో సఫలీకృతం కాలేదని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ అన్నారు. సోమవారం దుగ్గిరాలలో ఆయన మీడియాతో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపు ధరలపై తీసుకున్న నిర్ణయం ప్రజలకు మేలు కలిగించే చర్య అయినప్పటికీ ఆ నిర్ణయంపై ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంలో సఫలీకృతం కాలేదు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ టూ పాయింట్ ఓ కింద సవరించిన ధరలు ప్రకటించినా అవి అమల్లోకి రావడం లేదు. ముఖ్యమైన ప్రాణాధారమైన ఔషధాలపై సైతం జిల్లా వ్యాప్తంగా ఉన్న కొన్ని ప్రైవేట్ మెడికల్ షాపులు, ఆసుపత్రుల ఫార్మసీల్లో ఇప్పటికీ పాత ధరలకే అమ్మకాలు సాగిస్తున్నాయి. ధరలు సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం వరకు తగ్గించాలని ప్రభుత్వం ఆదేశాలు ఉన్నప్పటికీ జిల్లా వ్యాప్తంగా జీఎస్టీ తగ్గించి నిజాయితీగా అమ్మకాలు చేస్తున్న షాపులను వేళ్ల మీద లెక్కించవచ్చు. చాలా మంది వ్యాపారులు ఇప్పటికే పాత రేట్లకే విక్రయిస్తున్నారు. ఇది వినియోగదారులపై భారం పెంచుతుంది. జీఎస్టీ ధరలపై ప్రశ్నించిన వినియోగదారులకు నామమాత్రం కంటి తుడుపుగా ధరలు తగ్గించిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకొని ప్రతి షాపు వద్ద జీఎస్టీ తగ్గింపు ధరల వివరాలతో ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గ్రామ స్థాయిలో ఇంకా చాలామంది ప్రజలకు జీఎస్టీ గురించి అవగాహన లేని పరిస్థితి ఉంది. అందువల్ల గ్రామ సభల ద్వారా ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జీఎస్టీ తగ్గింపు రేట్లను స్పష్టంగా ప్రకటిస్తూ ప్రచారం చేపట్టాలి. ప్రతి జిల్లాలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రజల డబ్బుతో తీసుకున్న నిర్ణయాలు ప్రజలకే ఉపయోగపడకపోతే ఆ నిర్ణయానికి అర్థం లేదు. ప్రభుత్వం తక్షణమే ప్రజలకు స్పష్టమైన సమాచారం చేరేలా వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
mangalagiri నియోజకవర్గం యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదహారున mangalagiri హ్యాపీ రిసార్ట్స్లో జరగనున్న యాదవ కార్తీక వన సమారాధనకు సంబంధించి పోస్టర్స్ను సోమవారం దుగ్గిరాల శివాలయం వద్ద ఆవిష్కరించారు. mangalagiri, దుగ్గిరాల, తాడేపల్లి మండలాలకు సంబంధించిన యాదవులందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు ఎర్రాకుల తులసీరాం, తోట పార్థసారథి, కుర్రా శ్రీనివాసరావు, చిన్ని తిరుపతయ్య, తుళ్ళిమిల్లి రామకృష్ణ, రుద్రు శ్రీనివాసరావు, తోట సాంబయ్య, చింకా కోటేశ్వరరావు, దానబైన శివశంకర్, పసుపులేటి రవి యాదవ్, తాళ్ల అశోక్ యాదవ్, పేరుబోయిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శ్రీకృష్ణ యాదవ కార్తీక వన సమారాధన రెండు వేల ఇరవై ఐదు mangalagiri నియోజకవర్గంలో అత్యంత వైభవంగా మరి తొలిసారిగా నూతన రాజధాని ప్రాంతం అయినాక జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమంలో mangalagiri నియోజకవర్గం నుండి నలభై రెండు గ్రామాల్లో ఉన్న యాదవ్ బంధువులందరూ కలిసి ఒక హ్యాపీ రిసార్ట్స్లో ఒక వన సమారాధన కార్యక్రమం చేయటానికి యాదవ్ పెద్దలు మరి నియోజకవర్గ పెద్దలు నిర్ణయించినారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు దుగ్గిరాల మండలం మన దుగ్గిరాల యాదవ్ సంఘ నాయకులు, సీనియర్ యాదవ్ సంఘ నాయకులు పసుపులేటి రవి యాదవ్ గారు, గ్రామ పెద్దలు, వివిధ మండలాల నుంచి విచ్చేసిన మరి దానబోయిన శంకర్రావు యాదవ్ గారు, స్థానిక యాదవ్ పెద్దలు అందరూ కలిసి వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామానికి పార్టీలకు సంబంధం లేకుండా యాదవ్ బంధువులందరూ ఆ రోజు పిల్లలతోటి, కుటుంబ సభ్యులతోటి, మహిళలతోటి అందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని ఒక పిక్నిక్ కార్యక్రమంగా సంవత్సరానికి ఒకసారి జరిగే కార్యక్రమంగా భావించి మరి హ్యాపీ రిసార్ట్స్ అని హైవే, విజయవాడ హైవేలో తెలుగుదేశం పార్టీ ఆపోజిట్లోనే ఉంది. మరి అది రోడ్డుకి అందరికీ అనుకువగా ఉంటుంది, పిల్లలకు ఆట వస్తువులు అన్నీ ఉన్నాయని మేము దాన్ని తీసుకొని అక్కడ సకల వసతులతో ఉన్న ఆ హ్యాపీ రిసార్ట్స్ను ఆ రోజు పదివేల మందికి తగ్గకుండా భోజన వసతులు ఏర్పాటు చేసి అందరూ నియోజకవర్గంలో తొలిసారిగా జరుగుతున్న ఈ యాదవ వన సమారాధన నూతన రాష్ట్రం వచ్చినాక మరి ఈ కార్యక్రమాన్ని అందరం బాగా చేయాలని స్థానిక యాదవ్ యాదవ్ పెద్దలు, ఆహ్వాన కమిటీ సభ్యులు అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఎక్కడా ఏ చిన్న ఇది లేకుండా జరపడానికి మరి వివిధ గ్రామాలు, mangalagiri రూరల్ మండలం అన్ని గ్రామాలు తిరగటం జరిగింది. mangalagiri టౌన్ కూడా కొంత తిరగటం జరిగింది. తాడేపల్లి రూరల్ మండలం, తాడేపల్లి పట్టణం కూడా తిరగటం జరిగింది. ఇంకా వారం రోజులు ఉన్న కారణంగా మరి దుగ్గిరాల మండలం ఈ రోజు నుంచే ఇక్కడ ప్రచారం ప్రారంభించాం. దీనికి స్థానిక యాదవ్ పెద్దలు అందరూ కూడా ఉత్సాహంతో మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. మరి పదహారో తారీఖు ఆదివారం మరి వన సమారాధన కార్యక్రమం అనేది mangalagiri నియోజకవర్గ పరిధిలో జరుపుకుంటున్నాం. ఈ యొక్క సమావేశంలో ప్రతి ఒక్క యాదవ సోదరుడు కూడా మరి ఈ నలభై రెండు గ్రామాల నుంచి ప్రతి కుటుంబం కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మరి అనేక మంది పెద్దలు సూచనల మేరకు అమరావతి రాజధానిగా తొలిసారి మరి అమరావతి రాజధానిలో జరిపేటటువంటి పండుగ, ఈ పండుగని మనందరం కూడా యాదవ బంధువులందరూ కలిసి సమిష్టిగా మన యొక్క కార్యక్రమాన్ని మరి జరుపుకోవడానికి అందరూ వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
mangalagiri నియోజకవర్గ యాదవ సోదరులందరికీ తెలియజేయనిదేమనగా, రేపు ఆదివారం పదహారవ తారీఖున జరపబోయే యాదవ కార్తీక వన సమారాధన మహోత్సవంకు నియోజకవర్గంలోని యాదవ సోదరులందరూ వచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి నియోజకవర్గంలో ఉన్న యాదవ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం తమదిగా భావించి తమ కుటుంబంలోని ఒక పండుగలాగా జరుపుకునే విధానాన్ని ఆ రోజు అక్కడ మనం అందరం కలిసి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కుటుంబ సమేతంగా అక్కడికి వచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ కార్యక్రమం రావాల్సిందిగా మిమ్మల్ని కోరుచున్నాము. మరి ఆ రోజున ఉదయాన్నే మనం గోపూజతో ప్రారంభం చేసుకున్నటువంటి ఈ కార్యక్రమము మన కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే విధానం కూడా అక్కడ చేస్తున్నాము. ఒక వంద మంది దంపతులతో చక్కగా సామూహికంగా వ్రతాన్ని మనం పూర్తి చేసుకొని మరి పిల్లలు పెద్దలతో ఆటలు పాటలు మరి అనేక కార్యక్రమాలు అక్కడ మరి ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి మన కుల పెద్దల్ని ప్రముఖుల్ని పిలుచుకొని వారి యొక్క సందేశాలను వింటాము. అలాగే మరి రాజకీయంగా ఎదిగినటువంటి మన కుల పెద్దలను కూడా అనేక మందిని పిలుస్తున్నాము. వాళ్ళ యొక్క సందేశం కూడా విని మన కులం యొక్క గొప్పతనాన్ని, ఐక్యతని మనం చాటుకునేలాగా కార్యక్రమం ఏర్పాటు చేసిన విధానాన్ని మీరందరూ కూడా చూసి ఆ కార్యక్రమంలో మీ వంతు భాగస్వామ్యాన్ని మీరు మరి వచ్చేసి ఆనందించి మరి చేయవలసిందిగా మేము కోరుచున్నాము. అలాగే ఆ కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమాన్ని సహకరించేటటువంటి పెద్దలు మరి ఈ దాతలందరూ కూడాను మరి సన్మాన సహకార సన్మాన కార్యక్రమం ఉంటుంది. మరి ఇలాగా మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవుల ఐక్యత బలాన్ని పెంపొందించుకునేలా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తమదిగా భావించి రావాల్సిందిగా మరి.
దుగ్గిరాల మండలం నుంచి యాదవ సంఖ్య ఎక్కువ ఉంది. దుగ్గిరాల మండలంలో పన్నెండు వేలు ఉంది. దుగ్గిరాల యాదవులంతా ఒక ఐక్యతగా వెళ్ళి mangalagiri ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ mangalagiri నుంచి పెద్దలంతా వచ్చారు. వాళ్ళకి మన దుగ్గిరాల మండలం నుంచి బాగా వచ్చారు, దుగ్గిరాల మండలం నుంచి అని వాళ్ళు గొప్పగా చెబుతారు. అది దానికి సంతోషంగా ఉంది. దుగ్గిరాల పెద్దలు అంతా వచ్చినందుకు చాలా సంతోషం.